హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారండి? నేను బాగున్నా, మీరు బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు కిటికీలో పెట్టి వీడియో తీసుకుంటున్నా, కనిపిస్తానని చెప్పి. ఇక చుట్టాలు వచ్చారు, వాళ్ళకి టిఫిన్లు రెడీ చేస్తున్నాను, పప్పులు వేపుతున్నాను. ఇక పప్పులు టిఫిన్ వచ్చేసి అట్టు ఇడ్లీ అనమాట. ఇక పెద్దమ్మాయి వాళ్ళు, అల్లుడు, వాళ్ళ అల్లుడు అందరూ సందడి సందడిగా నందు పుట్టినరోజు వాళ్ళ మా మనవరాలది. ఇక టిఫిన్ వేస్తున్నాను పక్క నుంచి. మా అమ్మాయి వాళ్ళు వస్తూ వస్తూ గోరింటాకు కూడా తీసుకొచ్చారండి. గోరింటాకు రుబ్బుదామని అంతా తీసి ఒలిసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇక కూరగాయలు అంటే ఆ సండే కదండి, ఏముండదు. ఇక చేపలు, కైమా ఒకటి, మళ్ళీ చికెన్ కూడా తీసుకొచ్చారు. ఎవరి ఇష్టమైతే వాళ్ళు తింటారు. మా అబ్బాయి వాళ్ళకి చేపలు ఇష్టం, మా మనవరాళ్ళకి కైమా, మా కోడలికి కైమా ఇష్టం. ఇక చేపలు, చికెన్ ఏమో మనవరాళ్ళకి ఇష్టం. అన్నీ అందరికీ అన్ని రకాలు తీసుకొచ్చాము. ఇక మూడు రకాలు వండుదామని చెప్పి ఇక చేపలు చింతపండు నానపెట్టేసి ఇక పొయ్యి మీద కూర వేసాము, చేపల కూర. ఇంకో పక్కనేమో చికెన్ వేసేసాము, మసాలాలన్నీ నూరేసి. ఇక మసాలా అంటే మామూలుగానే ఉంటాయి కదండి అన్నీ, కొబ్బరి గసాలు, చెక్క, లవంగ అన్నీ కలిపి మిక్సీకి పట్టేసి, ఉల్లిపాయ పట్టేసి అన్నీ కలిపి ఇక మిక్సీకి వేసి కూర పొయ్యి మీద వేసేసాము. ఇక ఇవేమో నాన్ వెజ్ కదండి పిల్లలకి, మా దిత్య వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళ కోసమేమో అది పప్పు అన్నము. ఇక కైమా కూడా కడిగేసి అన్నీ పక్కన పెట్టుకున్నాం. దానిలోకి మసాలా ఒకటే కదండి, అన్నీ వేసేసి కైమా వేసేసేద్దామని చెప్పి అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాము. ఇక పక్కనేమో అన్నం వండేసుకున్నాము. ఒక అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఇక పిల్లలకేమో భోజనాలు పెట్టడానికి రెడీ అయ్యాము. ఇక అన్నీ లాగులో పెట్టడానికి అవ్వలేదు. ఇక మా అందరూ టేబుల్ మీద కూర్చొని మా రిషి, మా అమ్మాయి, మా పెద్దమ్మాయి, చిన్నమ్మాయి, మా కోళ్ళు అయితే అందరినీ కలిపి వీడియో తీస్తుంది. ఇదేమో మా చెల్లెల కోడలు దీప్తి, ఇక దిత్య, అసలు ఎంత సందడిగా ఉందో.